ఆశయం ఏంటంటే రాజకీయాలు శాస్త్రం కాదు. మనం రాజకీయానికి వచ్చిన తర్వాత మనం ఏమి చేసినామనేది నిలబడిపోతుంది. అది చేయాలని నా కాన్సెప్ట్. ఈడ మేము పార్టీలకు అతీతంగా పేదలకు భూములు అందాలి. ఎందుకంటే ఇక్కడ డీకేట్ భూములు, గవర్నమెంట్ భూములు చాలా ఉంది. టోటల్గా మన మండలంలో లక్ష మూడు వేల ఎకరాలు టోటల్గా ఉంది విస్తీర్ణం అంటే. దాంట్లో చాలామంది, కొంతమంది లీగల్గా, కొంతమంది కొనడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు చట్టపరంగా లేకుండా రకరకాల వ్యవస్థ ఉంది. ఇన్ని రోజుల నుంచి ఎక్కడ ప్రక్షాళన చేయలే. దీన్ని చేయాలని చెప్పి ఒక యజ్ఞం మాదిరి తీసుకోవడం జరిగింది. దానికి ఒక సుమారు ఒక అరవై డెబ్బై మంది కమిటీ వేసాం. కమిటీ వేసి ఎవ్రీ, నేను ఇప్పటికి మూడోసారి కూడా వాళ్ళని మన మీటింగ్ పెట్టడం జరిగింది. మూడోసారి కూడా వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఎవరి టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి రివ్యూ చేసుకుంటున్నారు. ఎవరి మార్నింగ్ ఒకసారి వీసీ పెట్టుకుంటున్నారు. అందరితో పెట్టుకొని ఏం జరుగుతుంది ఏం కథను ప్రక్షాళన చేస్తున్నారు. మోస్ట్లీ ఈ నెల ఆఖరికల్లా ఒక సిస్టమేటిక్ పేపర్ వర్క్ అయిపోతుంది. పేపర్ వర్క్ అయిపోయిన తర్వాత ఓన్లీ పేపర్ వర్క్ అయిపోవడం కాదు, స్పాట్ కూడా పోవాలి. ఎందుకంటే ఫిజికల్గా ఫీల్డ్ ఎంక్వైరీ చేస్తేనే వాస్తవాలు బయటకు వచ్చేది. ఇప్పుడు కొన్ని ఒక ఐదు గ్రామాలు వెరిఫికేషన్ కూడా అయిపోయింది. ఐదు గ్రామాలు ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. అది ఒక వారం పది రోజుల లోపల క్లియర్గా అవుతుంది. ఇంకా మిగతా పదహైదు గ్రామాలు పెద్ద పెద్ద గ్రామాలు పెద్ద పెద్ద ఉన్నాయి కాబట్టి దాంట్లో కూడా వెరిఫికేషన్ చేసిన తర్వాత ఫీల్డ్ ఎంక్వైరీ చేసి ఎక్కడ కానీ మన మండలంలో ఈ భూముల సమస్య రైతులు చాలా ఇబ్బంది పడతారు. అటువంటి సమస్య రా లేకుండా ఒక ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే ఇంకా ఫ్యూచర్లో ఇది వరకు చేయడం కాదు, ఇప్పుడు చేసిన తర్వాత దీన్ని డిజిటల్ డిజిటల్ డిజిటల్గా కూడా దీన్ని ఇన్వాల్వ్మెంట్ చేస్తాం.